తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో అరాచక పాలన జరుగుతూ ఉంది. మొదటి నుంచి కూడా మూసీ విషయంలో మాట మార్చింది హైకోర్టు ముట్టకాయలేయంగానే, హైడ్రా విషయంలో హైకోర్టు ముట్టకాయలేయంగానే మాట మార్చింది, ఫార్మాసిటీ విషయంలో హైకోర్టు ముట్టకాయలేయంగానే మాట మార్చింది, అదాని విషయంలో పెద్ద ఎత్తున ప్రజలు తిరుగుబాటు రాగానే మాట మార్చింది, ఈరోజు లగచర్లలో ప్రజల నుంచి ఉద్యమం నిర్మితం కాగానే మాట మార్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈరోజు ఇథనాల్ ఫ్యాక్టరీలో, నిర్మల్లో జరిగిన ఇథనాల్ ఫ్యాక్టరీ స్థాపనలో కూడా ప్రజలను తిరుగుబాటు వస్తే తోక ముడుచుకుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాళేశ్వరం నీళ్లు 1,00,000 కోట్లు నీరు వేస్ట్ అయిపోయినాయి, అంతా కూడా కుప్ప కూలిపోయిందని చెప్పి కాళేశ్వరంలో భాగమైనటువంటి మల్లన్న సాగర్, రంగనాయక సాగర్ ఈరోజు కొండపోచమ్మ నుంచి కూడా నీళ్లు వాడుతున్న మాట వాస్తవం కాదా అని చెప్పేసి నేను ఈరోజు పిసిసి అధ్యక్షుడిని ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ రకంగా ఒకటి కాదు, రెండు కాదు, గురుకుల పాఠశాల విషయంలో కూడా మాట మార్చిన మాట వాస్తవం కాదా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చినటువంటి తెలుగు బిడ్డ, హైదరాబాద్లో పుట్టి పెరిగిన బిడ్డ అల్లు అర్జున్ గారు, వారేదో ముఖ్యమంత్రి గారి పేరు మర్చిపోతే కక్ష కట్టి ఎలా అయినా సరే వారు అరెస్ట్ చేయాలని చెప్పి అరెస్ట్ చేసి మరొక రోజు జైలు పోయే వరకు కూడా తన యొక్క జైలు పంపించి పైశికాచానందం అంటే ఎంత శాడిస్టిక్ మెంటాలిటీ అంటే శాడిజం అంటారు దీన్ని. శాడిస్ట్ ముఖ్యమంత్రి ఈ రోజు ఉన్నాడంటే బాధపడాల్సిన విషయం. ఈరోజు సర్పంచ్గా పనిచేసినటువంటి పెద్ద ఆయన, 84 సంవత్సరాల పెద్ద మనిషి సాయిరెడ్డి గారు తన యొక్క లెటర్ రాసి దీనికి నా మరణాన్ని నేను చనిపోతున్నాను కారణమంతా రేవంత్ రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులని చెప్పినందుకు ఇప్పటివరకు ఏమైనా చర్య తీసుకున్నారా? ఏమి కారణం లేకుండా ఎలాంటి సంబంధం లేనటువంటి అల్లు అర్జున్ గారిని మాత్రం జైల్లో వేస్తారు, కానీ సంబంధమైన తన కుటుంబ సభ్యుల్ని మాత్రం తన సొంత గ్రామంలో కాపాడుకుంటారు. చట్టానికి మాత్రం అక్కడ ముందుకు పోనీయరు.